రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణ పనులు కరీంనగర్ జిల్లాలో వేగంగా కొనసాగుతున్నాయని జిల్లా housing corporation project director Gangadhar తెలిపారు. జిల్లాలో మొత్తం 8,219 ఇళ్లు మంజూరు కాగా మార్కౌట్ చేసినవి 5,089 ఉన్నాయి. 820కి పైగా ఇళ్లు గ్రౌండింగ్ అయినట్లు తెలిపారు. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తుల ఆధారంగా లబ్ధిదారులను ఎంపిక చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు 62% మంది ఇళ్ల నిర్మాణాలు చేపట్టారని ప్రాజెక్టు డైరెక్టర్ తెలిపారు.
821 ఇల్లు మరి పూర్తి మనము పేమెంట్స్ బేస్మెంట్ లెవెల్లో వచ్చి గోడ లెవెల్, తర్వాత స్లాబ్ లెవెల్ కొన్ని అలా అన్నిటికీ మనము 827 ఇల్లు మనం పేమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ పురోగతిని పురస్కరించుకొని మిగతా వాటి ఎవరైతే పని ప్రారంభించని ఉన్నాయో, ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చింది కాబట్టి ఇంకా దరిదాపు ఇంకా 38% ఇల్లు స్టార్ట్ కావాల్సి ఉన్నది. అవి ఇప్పుడు ఈ నెల తర్వాత స్టార్ట్ అవుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. 62% గ్రౌండింగ్ అయింది. ఇంకా మనం 38% ఉంది. ఆషాఢ మాసం వచ్చిందని ఒక చిన్న కారణంతో ఒక 20 రోజులు మనం ఆగాల్సి ఉంటుంది. 20 రోజులు అయిన తర్వాత ఇంకా మనకు 20% వరకు మరి పనులు పురోగతి చెందొచ్చు అని చెప్పి ఆశాభావం వ్యక్తం.